హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఆదివారము. అది
ఈరోజైతే మేము దబ్బకూర తెచ్చుకున్నాము. మేము ఈరోజైతే దబ్బకూర తెచ్చుకున్నాము. ఈరోజు ఆదివారము, దగ్గుకు ఆయాసానికి మంచిది, అందుకని ఈరోజు ఆదివారం దబ్బకూర తెచ్చుకున్నాము.
అలాగే నేను చికెన్ కూడా మా పిల్లల కోసమని చికెన్ కూడా చేస్తున్నా. దీంట్లోకి రొట్టె అయితేనే బాగుంటుంది, అన్నం అయితే అస్సలు బాగుండదు. ఇంకా దీన్ని కట్టెల పొయ్యి ఉంటే కనుక చిన్నగా కట్ చేసుకొని ఉత్తగా కాల్చుకొని తినొచ్చు,
బాగుంటుంది ఇది దబ్బనము.
అలాగే పేగులు నేను మాత్రం ఉత్త ఫ్రై మాత్రమే చేస్తా. ఇవి కుక్కర్లో అయితే పెట్టుకోకూడదు. ఇప్పుడైతే నేను కట్ చేసేస్తా. లేక అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉల్లిగడ్డలు. ఇంకా నేను అల్లం కొత్తిమీర తెచ్చుకోవాలా అంగడికి పోయి కట్ చేసుకొని పోదామని. ఇంకా ఇప్పుడైతే నేను దబ్బనం కోస్తున్నాను. ఈజీగా తెగుతుంది అనమాట. చాలా ఈజీగా వస్తుంది అనమాట దబ్బనము తెగడానికి.
కడుక్కోలామా?
కడుక్కోవాలమ్మా. దీంట్లోకి కొంచెం కండైనా వేసుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ ఈరోజు ఎందుకో ఉత్త దబ్బనం ఒకటే తెచ్చినారు. ఇదైతే తొందరగా అయిపోతుంది, మనకి ఎక్కువ ఏం టైం తీసుకోదు. ఇట్లానే మొత్తం కట్ చేసేసా నేను. ఇప్పుడైతే కోయడం అయిపోయింది. ఇదైతే పేగులు వస్తున్నా. పేగులు సపరేట్ ఉండాలా, అలాగే ఇది సపరేట్ ఉండాలా. కడుక్కునేటప్పుడు ఈజీగా వస్తుంది దీంట్లోకి తీసేసి, అందుకని సపరేట్ కడుక్కోవాలి ఇది పేగులని. నేనైతే పేగులు వస్తున్నప్పుడు అంతొట్టు ఇది దబ్బనం ఉండే కోసేసరికి ఎంత కొంచెం అయింది కదా, చేస్తే కూడా ఇంకా కొంచెం అవుతుంది. చూడడానికి మాత్రమే అది అంతొట్టు కానొస్తుంది, చేస్తే మాత్రం కొంచెమే అవుతుంది. నేనైతే ఇప్పుడు పేగులు కోస్తున్నాను. పేగులు కూడా కట్ చేసిన, ఆల్రెడీ కడిగేసినాను. తర్వాత ఇంకొకసారి కడిగి తిరువాతకేస్తా. అలాగే ఇప్పుడైతే దబ్బనం కడుగుతున్నాను నేను. ఇట్టుంటుంది ఇది. మనకైతే నీళ్ళు వేసుకున్నా కూడా పైనే ఉంటుంది దబ్బనము, పైకి అడుగునైతే ఉండదు అనమాట.
ఇది ఎక్కువ ఏం కడుక్కోవాల్సిన అవసరం లేదు, 2 సార్లు అయితే చాలు. ఇది ఉత్తదే ఇట్లా కట్ చేసుకొని కడ్డికి చెక్కించుకొని కట్టెల పొయ్యి మీద కాల్చుకోవచ్చు. అలాగే ఉప్పు కారం ఒక అట్లా అద్దుకొని తినాలి. నేనైతే పేగులకి సపరేట్ చేస్తున్నా, ఇది సపరేట్ అది సపరేట్. ఇప్పుడైతే నేను పేగులు తిరువాతకి వేస్తున్నాను. అలాగే ఇదైతే వేడి కావాలి కొంచెం. అలాగే ఇతలైతే దబ్బనానికి కర్రీకి మాత్రం పెట్టేసిన, ఇతల పుండుకూర పెట్టి పేగులు చేసేసిన. కుక్కర్ అయితేనే పుండుకూర పెడితే ఉడుకుతుంది అనమాట. ఆయిల్ అయితే తక్కువనే వేసినాను, కొవ్వు ఉంది ఎందుకు, దానికి కూడా ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. నేనైతే దబ్బనానికి ఉల్లిగడ్డలు కోయలేదు దీంట్లోకి, అందుకని తాలింపు వేస్తున్నా. అలాగే దబ్బనం నేనైతే పసుపు వేస్తున్నా. ఒక నిమిషం, నేనైతే దబ్బకూరలోకి సాల్ట్ వేస్తున్నా, లావు ఉప్పు అయితే కరగదని. అలాగే పేగుళ్ళకైతే ఉప్పు లావు ఉప్పు వేసేసిన, అలాగే కారం. దబ్బకూరలు అయితే ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసిన, అలాగే కలిపేసినాను. సిమ్లో పెట్టేస్తా, నేనైతే సిమ్లో పెట్టేస్తున్నా. ఇప్పుడైతే పేగులు నేను కండ అలాంటిది ఏం వేసుకోలేదు, ఓన్లీ పేగులు మాత్రమే. ఉల్లిగడ్డలు అయితే లావు ఉల్లిగడ్డలు 3 తరిగేసినాను దీంట్లో. ఇదైతే సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికిస్తా. అంత లోపల అల్లం పుండుకూర నేను వలిసి చేసుకుంటాను. మగ్గిపోయింది 10 నిమిషాలు. అలాగే నేనైతే 2 పట్నం పుండుకూర, ఒకటి మామూలు కట్ట తీసుకున్నా, మళ్ళీ ఎక్కువ పుల్లగా ఉంటుందని. బాగా నీళ్ళు అన్నీ పోయి నూనె పైకి వస్తుంది పేగులు. నేనైతే ఇప్పుడు పుండుకూర పెట్టేస్తున్నా. అలాగే ఇక్కడ దబ్బకూర కూడా బాగా మగ్గుతుంది. ఇది పెద్ద మంట మీద పెట్టుకోకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలా. దింపేటప్పుడు అన్నీ వేసి పెట్టేసుకోవాలా, అందుకనే సిమ్లో పెట్టేసిన నేను. వేసేసిన. ఇది కలిపేస్తే ఇది మగ్గిన తర్వాత పుండుకూర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి అన్నీ వేసేసి మూత పెట్టేస్తా. ఇదైతే పెట్టేసినాక ఇది బాగా మగ్గిపోవాలి ఒక 10 నిమిషాలు.
ఆడ తినొస్తున్నాను, ఏం చేస్తాను?
సరేలే. అయితే ఇప్పుడు దబ్బనం వేసేస్తున్నా.
కూర వెనక్కి వచ్చిన అందుకే ఈ కళ్ళు.
ఎక్కువ వేసుకోకూడదు దబ్బనం అంటే, ఇట్లనే టమోటా వేసుకోకూడదు, నీళ్ళు వేసుకోకూడదు. ఇప్పుడు ఏం వేయలేదు, ఇట్లనే మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికిస్తే అయిపోతుంది. అలాగే ఇక్కడైతే మనకి పుండుకూర కూడా బాగా మగ్గిపోయింది. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, అలాగే కొబ్బరి పొడి. పెద్దగా పెట్టేసిన మంట. ఇదైతే ఒక 2 నిమిషాలు పెట్టేసి నీళ్ళు పోసేస్తాను నేను. బాగా నూనె కూడా బయటకు వచ్చేస్తుంది 2 నిమిషాలు. అలాగే నీళ్ళు అయితే ఎక్కువ వేసుకోకూడదు, కొన్నే చాలు. ఎందుకంటే పేగులు కాబట్టి తొందరగా మగ్గిపోతుంది మనకి, అందుకని ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. ఒక 4 విజిల్ అయితే మస్తు అవుతుంది. నేను కుక్కర్కి అయితే మూత పెట్టేస్తున్నా.
నేనైతే పెద్దనే పెట్టేసిన మంట. 4 విజిల్ అయితే మనకి పేగులు రెడీ అయిపోతుంది కర్రీ. అలాగే ఇక్కడైతే అది కూడా రెడీ అయిపోయింది. 10 నిమిషాలు మనకైతే ఇది రెడీ అయిపోయింది. ఇది ముందే మెత్తగా ఉంటుంది మనకి, అట్లా ఉంటుంది ఇది. అంతే, ఇది అంతే. ఇంకా దబ్బనం కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. నాకైతే దబ్బనం కూర రెడీ అయిపోయింది. నేనైతే బంద్ చేసేస్తున్నా.
Mixie mixie mixie.
4 విజిల్ అయితే అయిపోయినాయి. నేనైతే తినిపేస్తున్నా కర్రీ. నేనైతే అది చేసేసినాను దబ్బనం ఫ్రై. మర్చిపోతున్నా మాటి మాటికి. దబ్బనం ఫ్రై. అలాగే దాంట్లోకైతే రొట్టెలు, అలాగే అన్నం, వేడి వేడి అన్నం కూడా చేసేసిన. కానీ దబ్బనం కర్రీ లేకైతే రొట్టె మాత్రమే బాగుంటుంది, అన్నం అయితే అస్సలు బాగుండదు. అలాగే ఇది పేగులు చేసేసిన పుండుకూర పెట్టి. మనకైతే నీళ్ళు లేకుండా మెత్తగా అయిపోయింది బాగా. ఒకసారి కలిపేస్తా. చూసారు కదా.
మా వీడియో అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.